హైదరాబాద్ మూసీనది ప్రక్షాళనలో భాగంగా ఇళ్లు తొలగించే వారికి పునరావాసం కల్పించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. వారందరినీ ఒప్పించి నదీ గర్భంలో నిర్మాణాలను తొలగించడానికి అధికారులు రంగంలోకి దిగారు. అర్హులైన నిర్వాసితులకు 2 పడక గదుల ఇళ్లను కేటాయించేందుకు మరోసారి రీసర్వే చేస్తున్నారు. యజమానుల నుంచి ఇంటి పత్రాలు, ఆధార్ సహా ఇతర ముఖ్య వివరాలను సేకరిస్తున్నారు. ఈ మేరకు చాదర్ఘాట్, మూసానగర్, శంకర్ నగర్, మూసీ పరివాహక ప్రాంతాల్లో భారీ పోలీస్ బందోబస్తు మధ్య సర్వే చేపడుతున్నారు. కూల్చివేసే ప్రాంతాలను సిబ్బంది మార్కింగ్ చేస్తున్నారు. లంగర్ హౌస్ పరిధిలో రివర్ బెడ్లో నిర్మాణాలకు అధికారులు మార్కింగ్ చేస్తున్నారు.
వీళ్ళు కూడా మేము నిన్ననే చెప్పినాం కదా, ఇది పూరా.